Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల కోసం భారీ ఎత్తున నిధులను నిన్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించి విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. దీనికోసం ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ప్రతి 3 నెలలకు ఒక్కసారి 2,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క 19 విడతకు సంబంధించి 220 కోట్ల నిధులు రైతుల ఖాతాలో నిన్న జమ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈసారి అనగా 19వ విడతకు సంబంధించి భారీ ఎత్తున మహిళా రైతులే ఉండడం, అలాగే మోడీ గారు మహిళలకే అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల దాదాపు 150 కోట్ల నుండి 180 కోట్ల వరకు మహిళా రైతులకే ఈసారి వారి ఖాతాలో డబ్బు జమ చేయడం జరిగిందని వ్యవసాయ శాఖ తెలియజేయడం జరిగింది. ఇందుకోసం నరేంద్ర మోడీ సర్కార్ 19వ విడతను పూర్తి చేసుకొని మరలా ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో 20వ విడతకు సన్నద్ధం అవుతుందని కూడా వ్యవసాయ శాఖ వెల్లడించింది. కావున రైతులు నిన్న వేసిన పిఎం కిసాన్ యోజన నిధులకు ఏదైనా ఆటంకం అనిపిస్తే వారి యొక్క బ్యాంకు ఖాతాను నేరుగా వెళ్ళి చెక్ చేసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. ఏదైనా సమస్య ఉంటే సిఎస్సి సెంటర్లకు వెళ్ళి వారి యొక్క సమస్యను కూడా పరిష్కరించుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ని సందర్శించి పిఎం కిసాన్ నిధులను మీరు పొందగలరని భావిస్తున్నాం. సో ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.